హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. అయితే న్యాచురల్గా అందరూ కూడా తేనెను ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు. అయితే కొన్ని వ్యాధులకు ఇది ఒక తీయని అమృతం అనే చెప్పుకోవాలి. అలాంటి హనీలో, తేనెలో ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటే మార్కెట్లో చాలా రకాలైనటువంటి హనీ బాటిల్స్ మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్టెస్ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. కొన్ని న్యాచురల్గా తయారైతే మరికొన్ని మాత్రం కొంత కెమికల్స్ కానివ్వండి, లేదంటే షుగర్ కేన్ లాంటివి మిక్స్డ్ చేస్తూ పెంచుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే ఈరోజు మనం జగిత్యాల జిల్లా లక్ష్మీపురంలో ఉన్నాం. ఇక్కడ గత కొంతకాలంగా ఇంద్రారెడ్డి గారు న్యాచురల్గా కూడా హనీ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. చుట్టూ పచ్చని ప్రకృతి వల్ల కంప్లీట్గా కూడా సరౌండింగ్స్లో అన్ని పొలాలే. ఆ పొలాల మధ్యలో చక్కనైనటువంటి ఈ యొక్క హనీ ఫార్మింగ్ అయితే కొనసాగుతూ ఉన్నారు. అయితే నేరుగా ఇంద్రారెడ్డి గారిని కలిసి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పర్టికులర్గా ఈ మధ్య కాలంలో మార్కెట్లో దొరుకుతున్నటువంటి హనీకి ఇక్కడ న్యాచురల్గా తయారవుతున్నటువంటి హనీకి డిఫరెన్స్ ఏంటి, అసలు న్యాచురల్గా హనీ తయారవుతే ఎలా ఉంటుంది, అయితే కంప్లీట్గా దీనికి సంబంధించి అసలు ఒక ట్రేలో ఎన్ని ఈగలు ఉంటాయి అండ్ దాంతోపాటుగా ఎంత హనీ లభిస్తుంది, అది న్యాచురల్గా తయారు కావడం కోసం ఎన్ని రోజుల సమయం పడుతుంది, ఇవన్నీ కూడా నేరుగా ఇంద్రారెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, యాక్చువల్లీ ఈ ట్రేస్ అన్ని క్లీన్ చేస్తున్నారు కదా, అప్ టు ఎన్ని డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటారు బేసిక్గా?
దీన్ని క్లీనింగ్ అనము మనం, దీన్ని హనీ హార్వెస్టింగ్ చేస్తున్నాం ఇవాళ.
ఓకే
సో వాటి అంటే ఇప్పుడు అంతా నువ్వుల పంటలో పెట్టాం కాబట్టి ఇది నువ్వుల హనీ. సో ఇది ఏదైతే హెక్సాగన్లో ఉన్నాయో ఇది అన్క్యాప్డ్, ఇది క్యాప్డ్.
ఓకే
అంటే వాటికవి రెక్కలాడించి దీంట్లో పెట్టిన తర్వాత మనం దీన్ని అన్క్యాప్ చేసి ఎక్స్ట్రాక్టర్లో పెట్టి తిప్పితే మనకి తేనె ఒకటి బయటకు వచ్చేస్తుంది.
ఓకే
సో దీన్ని అన్క్యాపింగ్ అంటాం.
ఓకే
సో వాటికవి సైంటిఫిక్గా eighteen percent twenty percent moist level తగ్గించి తీస్తాయి కాబట్టి మనం తీసే హనీ ఎప్పుడైనా ఇలా క్యాప్డ్ హనీ తీస్తాం. సో దీన్ని రా హనీ అంటాం, రా ఆర్గానిక్ హనీ.
ఓకే
ఎందుకంటే ఇది చుట్టుపక్కల పంటలన్నింటిలో నువ్వుల్లో ఎలాంటి పెస్టిసైడ్స్ రెసిడ్యూస్ ఉండవు, ఏమి ఉండదు. సో అచ్చమైన స్వచ్ఛమైన తేనె. సో ఇలా క్యాప్ చేస్తే సైంటిఫిక్గా వాటికి అవే వాటి రెక్కలాడించి మాయిశ్చర్ ఏదైనా దాంట్లో మనకి పాడవుతుంది, పురుగు పడుతుంది అంటే దాంట్లో తేమ శాతం ఉంటుంది. సో వాటికి అవి రెక్కలాడిచి తీసింది కాబట్టి this is called ripened honey and purest form and raw honey. So మనం అది ఇవాళ దీన్ని ఇలా అన్క్యాప్ చేసి, అన్క్యాప్ అంటే ఇది ఉన్నప్పుడు మనకి హనీ బయటకు రాదు కాబట్టి ఇది చూడండి, ఇది అన్క్యా ఇది క్యా ఇది అన్క్యాప్డ్, ఇది క్యాప్డ్.
ఓకే ఇది క్యాప్డ్.
ఈ క్యాప్డ్ దాన్ని అన్క్యాప్ చేస్తున్నాం.
ఓకే,
ఇది ఇలా అని మనము మెల్లగా తీసేస్తే అన్క్యాప్ అయిపోతుంది.
సో అన్క్యాప్ అయిపోతే మనకు హనీ అనేది
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదంతా హనీ.
ఓకే, ఇదంతా న్యాచురల్గా ఫామ్ అయినటువంటి హనీ.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, యా ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హనీ.
ఎస్, Yeah!
So you can also taste it. This is నువ్వుల్లో నుంచి తీసింది కాబట్టి అబ్సల్యూట్లీ మనకి మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక మంచి దివ్య ఔషధం అనొచ్చు.
Yes. Yeah! Yeah! Taste కూడా చాలా న్యాచురల్‌గా కనిపిస్తుంది. సో, అంటే ఈ క్యాపింగ్ అవ్వడానికి మళ్ళీ ఎన్ని డేస్ పడుతుంది మళ్ళీ?
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకి సీజన్లో ఇప్పుడు నువ్వుల్లో బాగా నెక్టర్ ఉంటుంది.
ఓకే.
అంటే కొన్ని పంటల్లో నెక్టర్ పొలెన్ ఉంటుంది కదా, దీంట్లో పొలెన్ నెక్టర్ రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో పొలెన్ వల్ల దీనికి కలర్ కూడా వస్తుంది.
ఓకే.
సో ఇది మళ్ళీ మనం ఒక టూ వీక్స్లో మళ్ళీ తీయొచ్చు.
ఓకే.
సో మనకి నువ్వుల పంటలో మనం మూడు సార్లు తీస్తాము. సో ఇట్లా క్యాప్డ్ హనీ మనకి ఇలా పెట్టింది చూస్తున్నారు కదా మీరు, బరువు కూడా ఎంత బరువు ఉందో ఒక్కొక్క ఫ్రేమ్లోనే ఒక్కొక్క ఫ్రేమ్లోనే మనకి one and half to two kgs కూడా ఉంటుంది.
హ్మ్. అవును. మొత్తం వెయిటేజ్ కూడా వస్తుంది. ఇది.
టూ టూ సైడ్స్ అలాగే ఉంటే మనకి ఇంకా టూ త్రీ కేజెస్ ఒక్కొక్క ఫ్రేమ్లోనే మనకి టూ కేజెస్ దాకా వస్తుంది.
హ్మ్. ఎక్కువ కూడా వచ్చేటు.
సో మనము ఎక్కడైనా ఇట్లా మిగిలిపోతే we are just using this, just ఇది ఒక టూల్, ఈజీగా ఇలా పైన ఏదైనా ఒకటి కొంచెం కొంచెం మిగిలిపోతే.
అంటే అన్‌క్యాప్ చేయడానికి చూజ్ చేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
సో ఇటువైపు కూడా ఆల్రెడీ అన్క్యాప్ చేసేసాం కాబట్టి ఇప్పుడు ఈ అన్క్యాప్ చేసిన దాన్ని ఇది బయటికి రావాలి కదా, సో అప్పుడు మనం దీంట్లో పెట్టి తిప్పుతాము.
అవును.
అప్పుడు ఓన్లీ హనీ ఒక్కటే బయటకు వస్తుంది.
ఓకే. దాన్ని కంప్లీట్‌గా రొ రొటేట్ చేయడం వల్ల దాని నుంచి హనీ హ్మ్.
సెంట్రిఫ్యూజ్లో మరీ ఫాస్ట్గా కాదు, మరీ స్లోగా కాదు, మనము ఒక సెవెన్ టు టెన్ టైమ్స్ మనం తిప్పినప్పుడు తేనె ఒక్కటి ఇలా బయటకు వచ్చేసి డ్రమ్లో వచ్చేస్తుంది.
అందులో డ్రమ్‌లోకు. ఓకే.
అలా మనం మరీ స్పీడ్ కాదు స్లో కాదు, దాన్ని తిప్పడాన్ని సెంట్రిఫ్యూజ్లో తిప్పుతాము.
మనం చాలామంది ఏంటంటే మార్కెట్‌లో మనం చూస్తా ఉంటాం కదా! ఇది న్యాచురల్ హనీ అని చెప్పేసి చెప్తా ఉంటారు. సమ్‌టైమ్స్ రోడ్స్ పైన కూడా పెట్టి అమ్ముతూ ఉంటారు. అంటే బాక్సెస్‌లలో స్టీల్ బాక్సెస్‌లో తీసుకొచ్చి.
అవును అవును అవును.
న్యాచురల్ హనీని మనం ఎలా ఫైండ్ ఔట్ చేయాలి? బేసిక్‌గా చాలామందికి ఏంటంటే మార్కెట్స్‌లలో ఆహ్, దొరికేటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ ఉంటాయి. సో, వాళ్ళు మల్టిపుల్ రేట్స్‌కి అమ్ముతూ ఉంటారు. బట్ న్యాచురల్ హనీని ఎలా ఫైండ్ ఔట్ చేయాలి మనం?
మనకి మెయిన్గా ఏ టెస్ట్లో ఈ మధ్య అంటే నేను ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ చూస్తే వా ఎవరి కంట్రీకి వాళ్ళకి సూటబుల్ పెట్టేసుకుంటున్నారు. బట్ మనము తీసిన హనీ ఇప్పుడు నువ్వుల్లో తీసాం కాబట్టి ఈ నువ్వుల స్మెల్ ఒకటి వస్తుంది, వాటి కలర్ ఒకలాగా ఉంటుంది, మెడిసినల్ వాల్యూస్ డిఫరెంట్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం తీయ తినంగానే ఇలా గొంతులో కొంచెం గరగర అనిపిస్తుంది.
హ్మ్.
ఈ దీన్ని తీసుకెళ్ళి మనం నీళ్ళల్లో వేసినప్పుడు కిందకు వచ్చి సెటిల్ అయిపోతుంది, ఎందుకంటే దీంట్లో తేమ శాతం ఉండదు, బరువు ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అదే లైట్గా ఉందనుకోండి ఇలా మళ్ళీ కరుక్కుంటూ వచ్చేస్తుంది,
ఓకే. డైరెక్ట్ ఇది వాటర్‌లో డ్రాప్ అయిపోతుంది కిందకి.
కిందకి వచ్చి కింద సెటిల్ అయిపోతుంది.
హ్మ్.
సో అవన్నీ అంటే అన్సైంటిఫిక్ అయినా కూడా these are the basic facts. ఇప్పుడు మనం రైప్ అండ్ రా హనీ తీస్తున్నాం కాబట్టి దాంట్లో తేమ శాతం ఉండదు కాబట్టి అది బరువు ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అదే మనం ఏదైనా షుగర్ ఫీడింగ్ తోటి కానీ లేకపోతే ఇంకేదో అలా we don't know what they do, but అలాంటివి కలిసినప్పుడు ఇలా నీళ్ళలో కలిసిపోతుంటాయి.
హ్మ్.
బట్ ఈ మధ్య సిరప్స్ కూడా మనకి not even వాటిని ఏమంటాము, కార్న్ సిరప్, రైస్ సిరప్ నుంచి కూడా తీస్తున్నారు.
ఓకే. ఓకే.
సిరప్స్ అవి అవి కనీసం ఎడిబుల్ షుగర్స్ కూడా కాదు, అది తింటే ఇంకా హానికరం.
హ్మ్.
సో మనము మంచి తేనె ఇవ్వాలి. ఇవి తినడం వల్ల మనకి ఎన్నో రో అంటే it is రోగ నిరోధక శక్తి పెంచుతుంది.
తేనె వల్ల చాలా ఉపయోగాలున్నాయి. అండ్ ఇప్పుడు మనం చూస్తే డైలీ రొటీన్ లైఫ్‌లో ఆహ్, honey అనేది ఒక మ్యాండేటరీ అయిపోయింది.
హ్మ్.
మార్నింగ్ లేసినప్పటి నుంచి ఈవినింగ్ పడుకునేటప్పటి వరకి కంప్లీట్‌గా honey అనేది ఒక మ్యాండేటరీ అయిపోయింది.
హ్మ్. కరెక్ట్.
సో, దీన్ని కొందరు బిజినెస్ చేసుకుంటున్నారు. కొందరు మాత్రం న్యాచురల్‌గా అందించాలి అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇప్పుడు మనం ఇన్నిన్ని పంటలు ఉంటున్నాయి.
హ్మ్.
ఇలాంటి పంటల్లో పాలినేషన్ లేక అంతరించిపోకుండా ఉండాలంటే ఇంకా రైతులు, బీ కీపర్స్ ఎవరైనా కొత్తగా ఒక మంచి లైవ్లీహుడ్ కోసము దీనిలో రావాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళకి స్వయం ఉపాధి, అలాగే మనం మంచి తేనె ఇచ్చిన వాళ్ళం అవుతాం.
యాహ్! హ్మ్.
సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక మంచి తేనె తినాలి, తినిపించాలి వాళ్ళ పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి. మనము ఇలా బాగ్దోడ్ అంటే మనం రన్నింగ్ టైంలో మనం మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినలేకపోతాం.
యెస్.
సో కనీసం మనకి డైలీ ఇలాంటి ఫుడ్ మనము అమృతం లాంటి ఒక ఆహారము మనం తీసి ఒక సమాజానికి ఇచ్చిన వాళ్ళం అవుతాము. అలాగే ఇలాంటి పంట పొలాల్లో మనం ఈ బాక్సులు పెట్టకపోతే అవంతా నెక్టర్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది.
అవును.
అండ్ ఇలా ఈగలు లేకపోతే, తేనెటీగలు లేకపోతే కూడా వాటిలో పరపరాగ సంపర్కం లేక వల్ల వాటి ఈల్డ్ అనేది కూడా చాలా తగ్గిపోతుంది.
ఓకే.
సో అట్లా రైతులు కూడా బెనిఫిట్ కాబట్టి దీన్ని మనం ఇలా పంట పొలాల్లో తెచ్చి పెట్టడం వల్ల మంచి తేనె వస్తుంది. ఆ నువ్వుల్లో ఉన్న గుణాలన్నీ, ఔషధ గుణాలన్నీ కూడా మన ఈ తేనెలో తీయొచ్చు.
హ్మ్.
సో ఇలాంటి తేనె మనం తీసి మంచిగా సమాజంలో ఇస్తే ఎంతో ఆరోగ్యకరంగా మనము జనాలకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అండ్ రోగ నిరోధక శక్తి అనేది పెరిగినప్పుడు మనకి prevention is better than cure. రోగాలు వచ్చిన తర్వాత మందులు వేసుకో కంటే కూడా మనం ఇది ఈ ఔషధము, ఆహారము దీన్ని మనం రోజు తీసుకోవడానికి మంచిది.
హ్మ్.
కాబట్టి నేను ఇందులోకి రావడము, మా సంస్థ ద్వారా చాలామందికి ట్రైనింగ్స్ ఇవ్వడము, ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్న తర్వాత పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కొన్ని రోజులు ఇక్కడే మన దగ్గర వర్క్ చేయడానికి అవకాశం ఇచ్చి వాళ్ళతో తీపిచ్చడం వల్ల ఇలా మనకి ప్రకృతిలో కూడా చాలా మేలు చేసే ఈ ఈ తేనెటీగల్ని మనం కాపాడుకుని మంచి ఆరోగ్యకరమైన, రుచికరమైన ఒక మంచి దివ్య ఔషధాన్ని మనం తీసిన వాళ్ళం అవుతాం.
అంటే చాలామందికి ఒక బేసిక్ డౌట్ ఏంటి అంటే మేడం, ఇప్పుడు ఈ పంట పొలాలకి కొంత ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తా ఉంటారు కొన్ని సందర్భాలలో. సో, వాటికి సంబంధించి ఆ ఫెర్టిలైజర్ ఇన్‌ఫాక్ట్ ఏమైనా తేనెలో ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
అవును, అంటే మనము ఆర్గానిక్ ఎక్కడైతే ఉన్నాయో అలాంటి ప్లేసెస్లోనే మనము పెడతాం.
హ్మ్. యెస్.
సో అలా మనకి అలాంటి పెస్టిసైడ్ రెసిడ్యూస్ అనేవి చాలా తక్కువ, అంటే ఓమలో అసలు కొట్టరు.
హ్మ్.
అలాగే మనకి ఆ చుట్టుపక్కల మొత్తం వందల ఎకరాల్లో ఉంటాయి.
ఓకే.
సో అలాంటి పంటల్లో మనం ఎక్కడైతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ ఆర్గానిక్ ఫార్మ్ చేస్తున్నారో అలాంటి చోట్లే మనం పెడతాం.
హ్మ్. ఓకే.
ఒకవేళ అలాంటివి ఉంటే ఇవి బయటికి వెళ్ళినవి మళ్ళీ తిరిగి కూడా రావు.
హ్మ్.
ఆ విషపూరితమైన ఆహారం ఎప్పుడైతే పురుగు మందుల మీదకి వెళ్తాయో అక్కడే బయట పడి చచ్చిపోతాయి.
హ్మ్.
సో మనకి తేనెలో కలిసే అవకాశం కూడా చాలా తక్కువ.
ఓకే. సో, మేడం చాలామంది మహిళలకు ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే, అంటే ఈ తేనెటీగలను పెంచాలి, ఈ పెంచితే కుడతాయి కదా అన్నటువంటి భయం చాలా మందిలో ఉంటుంది. సో, మహిళగా మీరొక మహిళగా మహిళలకు ఇచ్చేటువంటి సందేశం ఏంటి? ఒకవేళ వాళ్ళు పెట్టాలి, ఇలాంటి బిజినెస్ మేము కూడా చేయాలి, చిన్నగా స్టార్టప్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి?
ఏవైనా రిస్క్ అనేది ఉంటుందండి. కానీ ఇది ఏదంటే ఈ కుట్టడం కూడా ఒక ఔషధం, కుట్టడం కూడా మనకి సర్వరోగ నివారణి, కుట్టడం వల్ల కూడా మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇది కుట్టినప్పుడు కొన్ని రోజులు మనకి కొంచెం వాపు ఉండొచ్చు, నొప్పి ఉండొచ్చు, కానీ తర్వాత మన బాడీలో అలవాటు అయిపోతాయి. సో ఓన్లీ ఒక ఫస్ట్ వన్ టూ మంత్స్ ఒక నాలుగు సార్లు కుట్టినప్పుడు వాపు వస్తుంది. మన బాడీలో ఏదైనా కొత్తది వచ్చినప్పుడు అది అలవాటు అవడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత మన బాడీలో అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం విషకన్యంలో అయిపోయాము. <laughs> సో అట్లా ఇప్పుడు మనకి ఇప్పుడు నాకు దగ్గు లేదు, జలుబు లేదు, జ్వరం లేదు, ఎలాంటి అంటే ఎండలో తిరిగినా వానలో తిరిగినా ఎట్లాంటి తిరిగినా కూడా మనకు ఒక ఇమ్యూన్ సిస్టమ్ అంటే మనకు రోగ నిరోధక శక్తి అనేది బాగా పెరిగి పెరుగుతుంది.
కంప్లీట్గా.
కాబట్టి ఇలాంటి అవకాశం ఎంతమందికి వస్తుంది?
అవును. అవును. చాలా తక్కువ వరకు.
సో ఇది ఒక హాబీ లాగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు కుట్టించుకోవడం వల్ల మనకి ఎన్నో రకాల రోగాలు, ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్, క్యాన్సర్, మనకి హెచ్ఐవి ఎయిడ్స్, పార్కిన్సన్స్ డిసీజ్, మళ్ళీ Alzheimer's, even nervous system disorder అంటే నరాలు చచ్చుపడిపోయి మంచం మించి లెగలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు కూడా దీనివల్ల లేచి తిరుగుతున్నారు కూడా. ఇంకా ట్వంటీ పర్సెంట్ బతికే ఛాన్సెస్ ఉన్న వాళ్ళు కూడా కుట్టినందుకు ఆ విషం లోపలికి వెళ్ళినప్పుడు ఆ మనకి ఆ బాడీలో ఉన్న ఆ టాక్సిక్ వెళ్ళిపోయి మనకి ఆరోగ్యం మెరుగుపడి చనిపోయే వాళ్ళు కూడా బతికి లేచి తిరుగుతున్నారు. చాలామందికి వచ్చే డౌట్, ఇవి వాటిలోకి వెళ్తాయా, దాంట్లోకి ఎలా వస్తాయి అని అడుగుతుంటారు. సో మన ఇంటికైతే మనం ఎలా అయితే వెళ్తామో అవి కూడా వాటికి లోపల రాణిగా ఉంది, వాళ్ళ కూలీగలు ఉంటాయి, వాటిని వాళ్ళ ఇల్లు ఏటో వాడికి తెలుస్తుంది. సో వాటన్నిటికీ ఒక స్మెల్ ఉంటుంది. సో ఇవి వాటికి వచ్చి లోపలికి మనకి లోపలికి వెళ్ళిపోతాయి. సో ఈ సైంటిఫిక్ ఇది బేబీ బీ అనమాట.
ఓకే.
సో వీటి వెనకాల పుప్పొడి సంచులు ఉంటాయి వీటికి.
ఈ బ్యాక్ సైడ్.
సో బ్యాగ్స్ వెనకాల కాళ్ళకి.
ఓకే.
సో దాంట్లో పుప్పొడి పెట్టుకొని తీసుకెళ్తుంటాయి. అట్లనే ఇవి యాంటీనాస్ అంటాం. సో సన్ నుంచి ఏ డైరెక్షన్కి వెళ్తున్నాయి, తేనె ఎలా తీసుకొస్తున్నాయి, అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎంత దూరంలో తేనె దొరుకుతుంది, నెక్టర్ దొరుకుతుంది, అంటే ఈ పుప్పొడి దొరుకుతుంది, నీళ్ళ సోర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవి చూసి వచ్చిన తర్వాత వేరే తేనెటీగలకి ఒక డాన్స్ రూపంలో అవి చూపిస్తాయి అన్నమాట.
ఓకే. న్యాచురల్గా ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది.
అక్కడికే వెళ్ళిపోతుంది.
ఓకే.
సో అంటే అవి బయటకు వచ్చేటప్పుడే అవి సన్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక five hundred meters, thousand meters అవి ఎంత దూరం నుంచి వెళ్తున్నాయో క్యాలిక్యులేట్ చేసుకుని మళ్ళీ అవి అలాగే వస్తాయి. మనం ఎలా అయితే జీపీఎస్ పెట్టుకుంటామో వాటికి జీపీఎస్ లేకుండానే అవి వెళ్తాయి, వస్తాయి, అవి తప్పిపోవు.
న్యాచురల్ జీపీఎస్తోనే వెళ్ళిపోతాయి. <laughs> న్యాచురల్ జీపీఎస్తో వెళ్ళిపోతూ ఉంటాయి.
<laughs> మన మనం ఆ గూడు తీసేస్తే తప్ప అవి ఎక్కడికి పోవు.